శ్రీమాత్రే నమః. ఈరోజు మీ అందరి ముందుకి మంచి కాన్సెప్ట్ తోటి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టిన మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాయి. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే మీకు తప్పకుండా నచ్చుతుంది. మరి వీడియోలకి వెళ్ళిపోదామా?
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది.
ధనములనిచ్చును ధనలక్ష్మి, ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సాయంకాల
అందరూ చేరి రారండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చెయ్యండి, దేవి రూపం చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. వజ్ర కిరీటం చూడండి, ముత్యాలహారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపం కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.